ఈ ప్రపంచంలో చాలా మంది కలలు కంటారు. కానీ ఆ కలల కోసం నడిచే వాళ్ళు చాలా తక్కువ మంది. నువ్వు కూడా ఏదో ఒక రోజు నేను కూడా మారాలి అని అనుకుంటున్నావు కదా! కానీ ఈ రోజు నువ్వు ఉన్న స్థితి చూసి నీ మనసు నిన్నే అడుగుతుంది, నిజంగా నేను చేయగలనా అని. నువ్వు ప్రయత్నించావు, ఒకసారి కాదు, చాలాసార్లు. కానీ ప్రతిసారి ఏదో ఒకటి అడ్డొచ్చింది. పరిస్థితులు, మనుషులు, లేదా నీ మీద నీకే వచ్చిన సందేహం. నాకెందుకు ఇవన్నీ అని అడిగావు కదా. రాత్రులు నిద్రలేక మౌనంగా ఆలోచిస్తూ కన్నీళ్లు కంట్లోనే ఆపుకున్న రోజులున్నాయి. బయటకు నవ్వుతున్నా లోపల మాత్రం ముక్కలుగా విరిగిపోయిన మనస్సు. ఎవరికీ చెప్పాలో తెలియదు, ఎలా ముందుకు వెళ్ళాలో అర్థం కాదు. కానీ ఒక్క ప్రశ్న, ఒక్క ప్రశ్న, నువ్వు ఇప్పటి వరకు ఓడిపోయావా లేదా మధ్యలో ఆగిపోయావా? ఎందుకంటే ఓడిపోవడం వేరు, ఆగిపోవడం వేరు. నువ్వు ఇంకా శ్వాస తీసుకుంటున్నావు అంటే నీ కథ ఇంకా ముగియలేదు, నీ ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. గెలిచే వాళ్ళు ఎవరూ ఒక్క రోజులో తయారవ్వలేదు. వాళ్ళు ప్రతిరోజు చిన్నగా అయినా ముందుకు నడుస్తారు. ఒక్కరోజు కాదు, ఒక్క వారం కాదు, ఎన్నిసార్లు పడిపోయినా మళ్ళీ లేచే అలవాటు వాళ్ళది. Consistency అంటే రోజు గొప్ప పని చేయడం కాదు, రోజు వదలకుండా చేయడం. ఈ రోజు నీకు మూడ్ లేకపోయినా, ఈ రోజు నీకు భయం ఉన్నా, ఈ రోజు నీకు నమ్మకం లేకపోయినా, ఒక చిన్న అడుగు వేసే శక్తి మాత్రం నీకు ఉంది. నువ్వు విను, ప్రపంచం నీ మీద నమ్మకం పెట్టకపోయినా నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో. ఎందుకంటే నీ జీవితాన్ని మార్చే శక్తి ఎవరి చేతుల్లో లేదు, నీ చేతుల్లోనే ఉంది. నీ గతం నీ భవిష్యత్తును నిర్ణయించదు. ఈ రోజు నువ్వు తీసుకునే నిర్ణయం నీ రేపటిని నిర్ణయిస్తుంది. ఈ రోజు నుంచి నిన్ను నువ్వే తక్కువగా చూడటం ఆపు. నీ ప్రయాణం నెమ్మదిగా ఉండొచ్చు, కానీ దిశ మాత్రం సరైనదే. ఒకరోజు నువ్వే నీ కథను చూసి గర్వపడతావు. అప్పుడు ఈ రోజులు గుర్తొస్తాయి, నేను వదలలేదు అని. ఈ వీడియో చూస్తున్న నువ్వు ఇంకా పోరాడుతున్నావు అంటే నువ్వు ఓడిపోలేదు. ఇది ముగింపు కాదు, ఇది మొదలు మాత్రమే. నడుచు, నెమ్మదిగా అయినా సరే, కానీ ఆగిపోకు. ఎందుకంటే నువ్వు గెలుస్తావు, తప్పకుండా గెలుస్తావు. ఈ మాటలు నీ మనసుకు దగ్గరగా అనిపిస్తే కామెంట్స్లో తప్పకుండా చెప్పు. వీడియో నచ్చితే LIKE చేయండి, మీ వాళ్లతో SHARE చేయండి. ముఖ్యంగా ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం SivaSarvanCreations ఛానల్ని SUBSCRIBE చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. నువ్వు మారితే నీ జీవితం మారుతుంది. This is SivaSarvanCreations. Thanks for watching.